హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలండి. ఫ్రెండ్స్, ప్రీవియస్ అప్లోడ్ చేసిన వీడియోస్కి మీ మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. ఇంట్రడక్షన్ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మిగతా టూ వీడియోస్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇదంతా మీ అందరి ప్రేమ, అభిమానం, సపోర్ట్ వల్ల మంచిగా రెస్పాన్స్ అవుతుందండి. ఫ్రెండ్స్, సాధ్యమైనంత వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నానండి. నా మార్నింగ్ రొటీన్ ప్రతిరోజు ఐదింటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయిద్దండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే కొంచెం నార్మల్గానే ఉందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఎప్పటిలాగా లేదు. మా పెద్దమ్మాయికి జ్వరం వచ్చిందండి, మా పాపకు జ్వరం వచ్చింది. అందుకని తన దగ్గర రాత్రి మొత్తం కొంచెం ఒళ్ళు తుడుస్తూ మేలుకోవాల్సి వచ్చిందండి. అందుకని అయితే కొంచెం ఆలస్యంగా లెగిశాను. లెగంగానే ఫస్ట్ మా అమ్మాయి ఈ జ్వరం చాలా ఎక్కువ ఉందండి. అందుకని తనకి టాబ్లెట్ వేద్దామని ఫస్ట్ బ్రెడ్ను పాలు తీసుకెళ్ళి తనకు తినిపించి మెల్లగా ఎలాగో అలా టాబ్లెట్లు వేసానండి. తనకు టాబ్లెట్ వేసిన తర్వాత వెంటనే ఇంకా ఇడ్లీకి అయితే ఇడ్లీ బ్యాటర్ మొత్తం ప్రిపేర్ చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేశానండి. ఇంట్లో ఉండే ప్రతి హౌస్ వైఫ్కి మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఏదో ఒక తీరిక లేని పనులు ఉంటాయండి. మన గురించి మనము టైం స్పెండ్ చేసుకోవడానికి అయితే వీలుగా కూడా కుదరదు. ఎంత పని చేసినా ఏం చేసినా ఫస్ట్ మన ఆరోగ్యం కోసమేనండి. మన హెల్త్కి చాలా ప్రాముఖ్యత ఇచ్చుకోవాలి మేము.
ఆరోగ్యమే మహాభాగ్యమని ఊరికే చెప్పలేదండి పెద్దలు.
మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన చేతిలోనే ఉంటుందండి ఎప్పుడైనా. అందుకని నేను కూడా కొంచెం సేపు నా కోసమే ఒక గంట టైం కేటాయించుకుంటాను. ఇంట్లో మార్నింగ్ పని మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత తొందరగా కొంచెం సేపు అయితే మార్నింగ్ వాకింగ్ చేస్తానండి డాబా మీద. పొద్దు పొద్దున్నే మా డాబా మీద మార్నింగ్ వ్యూ అయితే చాలా మంచిగా ఉండిద్దండి. మైండ్ చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. ఏదో ఒక టెన్షన్స్ ఉంటాయి కదండి మనకు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా మన మైండ్లో ఆ టెన్షన్స్ అన్ని ఫ్రీ చేసి కొంచెం సేపు మైండ్ కొన్ని రిలాక్స్గా పెట్టుకోవాలంటే కొంచెం సేపు వాకింగ్ అనేది కొంచెం స్వచ్ఛమైన ప్రశాంతమైన మార్నింగ్ చల్లటి గాలిలో కొంచెం అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటే ఆ చల్లటి గాలికి మన మైండ్ అనేది మంచిగా రీఫ్రెష్ అయ్యిద్దండి. అందుకోసం నేను ప్రతిరోజు మినిమం ఒక మ్యాక్సిమం అరగంట అయినా నేను డాబా మీద వాకింగ్ చేస్తాను. మధ్యలో అప్పుడప్పుడు కోతులు డిస్టర్బ్ చేస్తాయండి, నాకన్నా ముందు అవి వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటాయి. అలా మార్నింగ్ వాకింగ్ చేయడం వల్ల మన ఒంట్లో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోయి మన ఒంట్లో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ చెమట రూపంలో బయటకు వస్తాయంటండి. అందుకని కొంచెంసేపు వాకింగ్ అయితే చాలా అవసరం మనకి. అంతేకాకుండా ఇంకా పొద్దున్నే సూర్యకిరణాలు వస్తాయి కదండి, అవి మన మీద పడినప్పుడు డి విటమిన్ అనే లోపం లేకుండా మనకి డి విటమిన్ని పుష్కలంగా మనకి బాడీకి అందిస్తుందండి. అందుకని పొద్దున్న వచ్చే సూర్యకిరణాలు, మళ్ళీ సాయంత్రం పూట వచ్చే సూర్యకిరణాలు మీద డి విటమిన్ ఎక్కువగా ఉంటుందని కొంచెం సేపు డాబా మీద వెళ్ళి నేను వాకింగ్ చేస్తాను. ఈ రోజుల్లో అయితే మనము మార్నింగ్ వాకింగ్, ఈవినింగ్ వాకింగ్ అని కొత్తగా పేర్లు పెట్టుకొని అయితే వాకింగ్ అని కోసం టైం స్పెండ్ చేస్తున్నాము. అదే వెనకటి రోజుల్లో అయితే ఉదయాన్నే నాలుగింటికల్లా లెగిసి ఆరింటి లోపల పని కాని చేసుకొని ఇంకా వాళ్ళు పొలాలకి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ పొలాలలో స్వచ్ఛమైన గాలిలో చక్కగా పని చేసుకుంటూ ఉంటే అప్పుడు మార్నింగ్ వచ్చిన సూర్యకిరణాలు వాళ్ళ మీద పడి డి విటమిన్ మంచిగా అంది ఏ రోగాలు లేకుండా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవాళ్ళండి. అందరు ఆడవాళ్ళు పొలాలలోకి వెళ్ళి పని చేసుకుంటూ చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఇప్పటి రోజుల్లో అయితే మనకు ఇంట్లో ఇంట్లోనే ఉండి ఏదో ఒక సమస్య గురించి ఆలోచించుకొని టెన్షన్స్ వచ్చి లేనిపోని రోగాలు రావడానికి కారణం కూడా అదేనండి, టెన్షన్ వల్ల. అప్పటి రోజుల్లో టెన్షన్ అనే మాటే ఉండేదే కాదు. ప్రశాంతంగా పని చేసుకొని చక్కగా ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ పని చేసుకునే వాళ్ళు. వాళ్ళకి ఆలోచించి టెన్షన్ పడేంత టైం ఉండేది కాదండి. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు వచ్చాయి. అన్ని సౌకర్యాలు వచ్చిన తర్వాత పని తక్కువైంది, మనిషికి ఆ రోగాలు అనేవి ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే టెన్షన్ వల్ల, ప్రెజర్ వల్ల. అప్పటి రోజుల వాళ్ళకైతేనండి బీపీ, షుగర్ అంటే ఏమిటో కూడా తెలియదండి. అంత చక్కగా అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అప్పటి తిండే వేరు కదండి. చక్కగా మంచి వ్యవసాయం చేసి మందులు లేకుండా మంచి పంటను పండించేవాళ్ళు. మా నాయనమ్మ చెప్తూ ఉండేదండి, అప్పటి రోజుల్లో అన్నం తినడానికి కూర్చుంటే రెండు ప్లేట్లు అన్నం తినకుండా లెగిసేవాళ్ళు కాదంట. అంత మంచిగా జీర్ణశక్తి కూడా అలాగే ఉండేదంట. ఎందుకంటే వాళ్ళు పొలాల్లో పని దగ్గర అంత కష్టపడి వస్తారు కాబట్టి మనం తినే అన్నం కూడా అంత మంచిగా చక్కగా జీర్ణమయ్యి మనకి ఏ ఇబ్బంది లేకుండా మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందండి. మా నాయనమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేదండి, అప్పుడు రోజుల్లో పని చేయడానికి నడుము కట్టామంటే పని మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు మధ్యలో అసలు కూర్చొని రెస్ట్ తీసుకున్న వాళ్ళు కూడా కాదంట. అంతగా ఫాస్ట్గా పని చేసుకునే వాళ్ళంట. కానీ ఇప్పుడు మనం చూడండి, ఒక పని చేసిన తర్వాత కొంచెం రెస్ట్ కావాల్సి వస్తుంది, తర్వాత ఇంకొక పని చేస్తున్నాము. అంటే ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి ఎంత మార్పు వచ్చిందో చూడండి. తిండిలో కూడా ఈ తిండిలో ఇంత మార్పు రావడం వల్లే ఇప్పటి రోజుల్లో మనకు మన ఆరోగ్యాలు ఇంత తొందరగా పాడవుతున్నాయి. అందుకని సాధ్యమైనంత వరకు కూడా మంచి హెల్దీ ఫుడ్ తిని హెల్దీగా ఉండడానికి ప్రయత్నించాలండి ఎప్పుడు ఫ్రెండ్స్. అందుకని ఇక మీదటి నుంచి మనం కూడా మన కోసం ఒక గంట టైం స్పెండ్ చేసుకొని ప్రశాంతమైన జీవితం గడపడానికి ప్రయత్నిద్దామండి. ఇంతసేపు నా ఈ వీడియో చూసినందుకు thank you for watching friends. చాలా మంది మంచిగా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. మ్యాక్సిమం వీడియో స్కిప్ చేయకుండా చూడడానికైతే ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీరు ఇలా చేయడం వల్ల, మీరు ఇచ్చే ఒక చిన్న కామెంట్ వల్ల మన ఛానల్ మంచిగా గ్రో అయ్యి ఇంకా నలుగురికి కూడా ఈ మంచి విషయాలు తెలియడానికి మీరే మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి ఫ్రెండ్స్. ఇప్పటి బిజీ బిజీ రోజుల్లో ఎంత పని చేసినా, ఎంత సంపాదించినా, ఏం చేసినా మన ఆరోగ్యం కోసమేనండి. మన ఆరోగ్యం బాగుంటే మనం ఎంతైనా సంపాదించుకోవచ్చు. మన ఆరోగ్యం బాగోకపోతే మనం ఏం చేసినా, ఎంత సంపాదించుకున్నా మనం సంపాదించే సంపాదనకు అనేది ప్రయోజనం ఉండదండి. అందుకని చాలా వరకు హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేసి మంచి హెల్తీ జీవితాన్ని గడపడానికి ప్రయత్నిద్దామండి.
మా నాయనమ్మ అంటే ఒక విషయం చెప్తూ ఉండేదండి. అప్పటి రోజుల్లో పచ్చిమిరపకాయ టమాట రోటి పచ్చడి చేశారంటే అందులో ఎండు చేపలు ఉంటాయి కదండి, అవి కాల్చుకునే వాళ్ళంట. అసలు ఆ కాలుస్తున్న వాసనకి ఎంత ఆకలేసేదోనంట అప్పటి రోజుల్లో. ఆ రోటి పచ్చడి, ఆ కాల్చిన ఎండు చేప తింటుంటే వాళ్లకు తెలియకుండానే కడుపు నిండా అన్నం అన్నం తినేవాళ్ళంట అండి. అందుకని అప్పటి రోజుల్లో చాలా మంచిగా బలంగా ఉన్నారు. అందుకని ఇక మీద నుంచి మనం కూడా మంచి బలమైన ఆహారాన్ని తిని మనం కూడా మన ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకునే విధంగా ఉందామండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇలాంటి మరిన్ని మోటివేషన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేసుకుంటా. బాయ్ ఫ్రెండ్స్, ఖుదా.